Hi hello welcome back to my channel. నేను మీ దివ్య. వీడియోస్ పెట్టాక 1 మంత్ పైనే అవుతుందన్నమాట. పొంగల్ హాలిడేస్ అయిపోయి అప్పుడే సెటిల్ అవుతున్న టైంలో చిన్న బ్యాడ్ న్యూస్ తెలిసింది. ఏంటంటే అమ్మకి సర్జరీ చేయాలి అని చెప్పేసి. అసలు ఏమైంది ఏంటో స్టోరీ అంతా ఈ వీడియోలో చెప్తాను మీకు. మొన్న న్యూ ఇయర్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుండే అనమాట. అప్పుడు అమ్మకి కిడ్నీ పెయిన్ బాగా వస్తుండే. రిటర్న్లో వస్తుంటే నేను అమ్మని తీసుకొని వచ్చేసాను అనమాట. ఇక్కడ హైదరాబాద్లో చూపిస్తే కొంచెం బాగా చూస్తారని చెప్పేసి ఇక్కడే చూపించుకున్నాము. అయితే అందులో ఆ రిపోర్ట్స్లో వచ్చిన మ్యాటర్ ఏంటంటే 21 into 19 mm ఉందన్నమాట స్టోను. డాక్టర్ని అడిగితే ఇది మెడిసిన్తో తగ్గేది కాదు, కంపల్సరీ సర్జరీ చేయాలి, ఇంకా కొంచెం కేర్ తీసుకోవాలి హెల్త్ పరంగా అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చి చెప్పారనమాట. ఇప్పుడు అమ్మకి సడన్గా సర్జరీ అని అంటే నైట్ అంతా నాకు అసలు నిద్ర పట్టలేదు, మనసులో మనసు లేదు. సర్జరీ ఏమో వరంగల్లో అనమాట, మేము ఉండేది హైదరాబాద్లో. సో నేను పిల్లల్ని స్కూల్లో వదిలేసి వరంగల్కి వెళ్ళాలి అని అనుకున్నా. అయితే సాటర్డే సండే మా వారు ఇంట్లోనే ఉంటారు కాబట్టి పిల్లల్ని చూసుకుంటారని చెప్పేసి ఆయనతో పిల్లలిద్దరిని వదిలేసి నేను వరంగల్కి వెళ్తున్నాను అనమాట. దానికోసమే ఈ ప్రిపరేషన్ అంతా. సర్జరీ అయిపోయాక 2 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టేసి డిశ్చార్జ్ చేస్తాము ఈవినింగ్ వరకు అని చెప్పారంట. అమ్మ దగ్గర అయితే అక్క తమ్ముడు ఇద్దరు ఉన్నారు. నేనైతే పిల్లల కోసం ఇక్కడ స్నాక్స్ అయితే గవ్వలు పెట్టేస్తున్నా. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి డీహైడ్రేషన్ అవ్వకుండా హనీ లెమన్ పిండేసి వాటర్ బాటిల్స్ నింపేస్తున్నా. పిల్లలకి లంచ్ ఏమో సాంబార్ రైస్ చేశాను. ఇంకా ఈ చపాతీ బాక్స్ ఏంటంటే అమ్మకి చపాతీస్ ఇంకా బాయిల్డ్ ఎగ్ పెట్టచ్చు అన్నారు. అక్క తమ్ముడు ఆకలితో ఉంటారు కాబట్టి నేను ఇక్కడ నుండే తీసుకెళ్తున్నాను అనమాట. ఒక 25 చపాతీస్ ఇంకా boiled egg, tomato curry, lemon pickle కూడా పొద్దున్నే లేచి ఈ లెమన్ పికిల్ కూడా ప్రిపేర్ చేసుకున్నా. సంక్రాంతి హాలిడేస్కి వెళ్ళినప్పుడు అత్తమ్మ ఊరపెట్టిన నిమ్మకాయలు పంపించిందనమాట. అది అప్పటికప్పుడు పికిల్ లాగా ప్రిపేర్ చేసేసిన అనమాట. హాస్పిటల్లో కర్రీస్ అవి కొంచెం తినబుద్ధి కాదు అని చెప్పేసి ఎందుకన్నా మంచిది ఉండాలి అన్నట్టు లెమన్ పికిల్ అయితే పెట్టేస్తాను. నా బ్యాడ్ లక్కో ఏమో కానీ మెయిడ్ కూడా రాలేదనమాట. అవన్నీ క్లీనింగ్ నేనే చేసేసుకోవాలి. ఒక సైడ్ ఏమో వెళ్ళాలి వెళ్ళాలి అన్న ఆతృత ఉంది. సడన్గా సర్జరీ అనేసరికి ఆ విషయం నాకు ఇంకా డైజెస్ట్ అవ్వట్లే అనమాట. అంటే ఎప్పుడెప్పుడు చూద్దాము ఎప్పుడెప్పుడు వెళ్దాము అన్నట్టు అనిపిస్తుంది. పిల్లలు తీసుకొని వెళ్తే ఆ కేరింగ్ వేరే ఉంటుంది కదా. కాకపోతే సోనుకి సండే రోజు ఎగ్జామ్ ఉందన్నమాట. మళ్ళీ వాళ్ళ సెల్ఫ్ సెంటర్ కాకుండా దిల్సుఖ్ నగర్ బ్రాంచ్లో సెంటర్ పడిందనమాట. అదంతా మా హస్బెండ్ చూసుకుంటారు, అందుకనే పిల్లల్ని తీసుకుపోవట్లేదు నేను. ఈవినింగ్ ఎగ్జామ్ అయిపోయాక పిల్లలిద్దరిని మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర వదిలేయమని చెప్పాను. మండే నుండి తను ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా పిల్లలకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పాను. కాకపోతే ఈయన ఏమన్నారంటే, నేను చూసుకుంటా, అమ్మని పిలిపించుకుంటా, పిల్లల్ని స్కూల్లో వదిలేస్తా అని చెప్పేసి అన్నారు. నువ్వు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండు అని అన్నారనమాట. ఇంకా నాకు అనిపించింది, ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే చాలు అని అనిపించింది. క్లీనింగ్, వంట పని అంతా అయిపోయాక పిల్లలిద్దరినీ హడావిడిగా రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయా. ఇంకా మా ముగ్గురిని అక్కడ డ్రాప్ చేసేసాడనమాట. ఫైనల్గా నేను వరంగల్కి అయితే సేఫ్గా రీచ్ అయిపోయాను. నేను వెళ్ళేసరికి సర్జరీ అయిపోయిందనమాట. ఇంకా డాక్టర్ వచ్చాక మాట్లాడి డిశ్చార్జ్ చేస్తాము అని అన్నారు. యాక్చువల్గా ఏంటంటే ఆరోగ్యశ్రీ కింద చేస్తాము అంటే ఫస్ట్ టైంకి ఫ్రీగా చేస్తాము అని అన్నారు. ఫస్ట్ టైంకే ఫ్రీ అని అంటే మళ్ళీ ఏదో లిటిగేషన్ పెడతారు అని చెప్పేసి ప్రైవేట్లోనే చేపించుకున్నాము. పేమెంట్ క్లియర్ చేసేసుకొని మెడిసిన్ రాపించుకొని మేమైతే సేఫ్గా కార్ మాట్లాడుకొని ఇంటికి వెళ్ళిపోయాము.